అందరికీ నమస్కారం ఈరోజు ఆదోని పట్టణం వన్ టౌన్ పట్టణంలోని మనకి కొద్ది రోజులుగా డీజల్ దొంగతనాలు రాత్రిపూట లారీల నుండి డీజిల్ దొంగతనాలు కంటిన్యూస్ రిపీటెడ్గా జరిగాయి దాని మీద కేసులు పెట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకి ఈరోజు ఒక పన్నెండు మంది డీజల్ అఫెండర్స్ దొరికారు పదకొండు మంది డీజల్ అఫెండర్స్ అందులో పది మంది డీజల్ దొంగలించిన వాళ్ళు ఒకరేమో ఆ డీ దొంగలించిన ని రిసీవర్ ప్రాపర్టీ రిసీవర్ వీళ్ళు ఆ ని తీసుకొని ఏ ఇన్ క్యాష్ రూపంలో అయినా వీళ్ళకి క్యాష్ ఇస్తారు సో దా ఆ క్యాష్ ఇచ్చిన క్యాష్ని ఈరోజు మొత్తం పది లక్షల ముప్పై వేల నూట నలభై రూపాయలు సీజ్ చేయడం జరిగింది అంతేకాకుండా వీళ్ళు నేరానికి ఉపయోగించిన వెహికల్స్ కూడా నాలుగు వెహికల్స్ని సీజ్ చేశాము ఒకటి ఇన్నోవా ఎర్టిగో లోగాన్ అండ్ ఎత్తిగో లోగాన్ వెహికల్స్ రెండు ఇన్నోవా ఒకటి అండ్ ఇంకొకటి ఎత్తిగో లోగాన్ అంటే ఫోర్ మొత్తం ఫోర్ వెహికల్స్ ని ఈ దొంగతనానికి యూస్ చేశారు వీళ్ళ ఎంఓ ఏంటంటే ఈ కార్ లో వస్తారు ఎక్కడైతే ఈ లారీలు పార్క్ చేశారో నైట్ ఆ లారీలు పార్క్ లాక్ పగలగొట్టడం డీజిల్ ట్యాంక్ది ఆ డీజిల్ ట్యాంక్ లో ఎన్ని లీటర్లు ఉంటాయి అది త్రీ సిక్స్టీ కావచ్చు త్రీ ట్వంటీ కావచ్చు ఫోర్ హండ్రెడ్ కావచ్చు ఎన్ని లీటర్స్ ఉంటే అన్ని లీటర్స్ ని క్యాన్స్ లో ఫిల్ చేసుకోవడము వచ్చిన కార్ లో అలానే తీసుకెళ్లిపోవడం ఇది మొత్తం కర్నూలు జిల్లాలో ఇంతవరకు ఒక ఆరు కేసులు రిపోర్ట్ అయ్యాయి ఆదోని పట్టణం ఆదోని వన్ టౌన్ లో ఒక నాలుగు కేసులు లో ఒక కేసు అండ్ ఆదోని టూ టౌన్ లో కూడా ఒక కేసు రిపోర్ట్ అయింది సో దాని బేస్డ్ మొత్తం పది లక్షల ముప్పై వేల నూట నలభై రూపాయలు క్యాష్ సీజ్ చేశాము అండ్ ముప్పై లీటర్ల పరిమాణం కలిగిన పది క్యానులు అంటే మొత్తం మూడు వందల యాభై లీటర్ల డీజిల్ని సీజ్ చేశాము టెన్ ఎంటీ క్యాన్స్ కూడా సీజ్ చేశాము వీళ్ళు ఇక్కడ ఒక ఇక్కడ మీకు కనబరిచిన ముద్దాయిలందరూ వీళ్ళు నారాయణపేట జిల్లా తెలంగాణ రాష్ట్రానికి చెందిన వాళ్ళు అంటే ఈ జిల్లాలోని మూడు తాండాలకు సంబంధించిన వాళ్ళు వీళ్ళందరూ వీళ్ళ వివరాలు రమేష్ నాయక్ పాండు నాయక్ పాపా నాయక్ రవి నాయక్ మహేష్ నాయక్ కిషన్ నాయక్ రవి నాయక్ సురేష్ నాయక్ కిషన్ నాయక్ అని ఉన్నారు వీళ్ళ వీళ్ళ వీళ్ళు దొంగతనాన్నే ఒక వృత్తిగా తీసుకొని మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా చుట్టుపక్కల జిల్లాల్లోనూ ప్లస్ తెలంగాణ రాష్ట్రంలోనూ కూడా ఈ దొంగతనాలు యథేచ్ఛగా చేశారు ఎంతో మేము ఒక ఇన్ఫర్మేషన్ పెట్టి అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తే గాని వీళ్ళు దొరకలేదు దీని మీద ఒక వన్ మంత్ నుంచి హార్డ్ వర్క్ చేస్తే ఇంతమంది దొరికారు ఇంత ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది వాళ్ళ పేర్లు వచ్చేసి ఒకరు గూగుల్ రవి ఒరిజినల్ పేరు వచ్చేసి వడిత్య రవి నాయక్ లోలే భాస్కర్ ఇంకోరు రిసీవర్ బంజారా మహేష్ అని ఉన్నారు ఇతను రిసీవర్ ఇతను మహేష్ అంటే అతను కూడా సొసైటీ లో కొంచెం ఎస్టి నాయకుడుగా చలామణి అవుతున్నారు ఈజ్ ఆల్సో వన్ ఆఫ్ ది అక్జెడ్ ఇన్ అవర్ కేసెస్ బంజారా మహేష్ అని అనంతపురం జిల్లా అనంతపురం జిల్లాలో బంజారా బంజారా అధ్యక్షుడు దొంగతలు వేరే వేరే దొంగతనాలు ఓన్లీ డీజిల్ దొంగతనాలు వృత్తి డీజిల్ దొంగతనాలు సొంత రాజు దొంగలు విగ్రహాలు తెలంగాణ రాష్ట్రంలో పలు జిల్లాల్లో అక్కడక్కడ కేసులు నమోదు కదా ఇప్పుడు మన మన స్టేట్ లో మాత్రం మన సిక్స్ కేసెస్ మెయిన్ మనకి బోర్డర్ జిల్లాల్లో కూడా వీళ్ళు దొంగతనాలు చేస్తారు తెలంగాణ కావచ్చు అనంతపురం కావచ్చు కాలంలో మీరు కూడా చూసారు దేవనకొండ దగ్గర కూడా పేపర్లు కూడా రావడం జరిగింది కొన్ని ఏమైతే అంటే వేరే స్టేట్ల నుండి కంట్రీలు ఎక్కడెక్కడ నుండి వస్తారు వాళ్ళు నూరు లీటర్లు టూ హండ్రెడ్ లీటర్లు పోతే ఒక్కోసారి పని కట్టుకొని వచ్చి కంప్లైంట్ ఇవ్వరు కొందరు కొందరు మనకు మేము అన్ని సెక్యూర్ చేసుకొని ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కంప్లై కంప్లైంట్ తీసుకొని మేడం గారి డైరెక్షన్లో ఇవన్నీ మేము రిజెక్ట్ చేయడం అమౌంట్ అమౌంట్ చేసుకొని వాళ్ళ వ్యసనాలకు కావచ్చు వేరే నీట్స్ కావచ్చు దాదాపుగా వాళ్ళంతా తినడం తాగడం జూదము మూడు తాండల్లో జూదమేయండి ఒకరిక 8 uh, yaşındayım